ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెట్టండి. మీరు కుబేరులు అవుతారు. కష్టాలన్నీ తీరిపోయి కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుంది. గ్యాస్ పొయ్యి మీద ఎవరైతే ఇది ఒక్కటి పెట్టుకుంటారో వారికి చక్కని ఇల్లు కూడా ప్రాప్తిస్తుందండి. శాస్త్రాల ప్రకారం ఇది 69 సంవత్సరాల తర్వాత వస్తున్న పౌర్ణమి అత్యంత శక్తివంతమైంది. ఈ రోజు మనకి గ్రహణం కూడా పౌర్ణమి రావడం చాలా విశేషం. అత్యంత శక్తివంతమైంది. ఇది చాలా పవర్ఫుల్ పౌర్ణమి అండి. ఈ పౌర్ణమికి అతీంద్రియ శక్తులు ఉంటాయని కూడా చెప్పడం జరుగుతుంది. అందువల్ల మీ ఇంట్లో వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద ఇది ఒక్కటి పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. రాత్రికి రాత్రి కుబేరుని చేస్తుంది. కావాల్సిన సంపదను మీ సొంతం చేస్తుంది. మన వంటగదిని మనం పూజ తర్వాత వంటగదికి అంత ప్రాముఖ్యతని ఇస్తాం. ఈరోజు పౌర్ణమి రాత్రి 12 గంటల లోపు గ్యాస్ స్టవ్ కింద ఒక్కటి పెట్టుకుంటే చాలు. నార్మల్గా గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టుకోవటం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకు అనేక రకాల దిష్టి దోషాలు, దరిద్రాలు ఉంటాయి. వాటన్నిటిని తొలగించుకోవడానికి గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టుకుంటే దిష్టి దోషం, జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కావాల్సిన సంపద మనకిస్తుంది. ఈరోజు పౌర్ణమి గ్రహణం అనేది 10 గంటల లోపు ముగుస్తుంది. అలానే ఈ గ్రహణం ఎఫెక్ట్ మనకి లేదు. కాకపోయినా హిందూ మతం ప్రకారం గ్రహణానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి గ్రహణం వలన వీళ్ళు రేడియేషన్ వల్ల ఏదైనా ఎఫెక్ట్ మనకి ఇబ్బంది కలిగిస్తుందని చెప్పి నీళ్ళల్లో కొన్ని కొన్ని పదార్థాలు వేసుకుని స్నానం చేస్తాము. తప్పనిసరిగా గర్భిణీ స్త్రీలు కూడా జాగ్రత్త తీసుకుంటారు. కానీ జ్యోతిష్య శాస్త్రవేత్తలు, నిపుణులు, పండితులు మనకి ఇవి పాటించాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. కానీ గ్రహణం తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గ్రహణ 7 నుంచి 10:30 వరకు గ్రహణం సమయం కాబట్టి ఈ టైంలో గర్భిణీ స్త్రీలు బయటికి రాకుండా ఉంటే మంచిది. గర్భిణీ స్త్రీలు కట్ చేయడం, కోయడం లాంటివి చేయకండి. పడుకొని ఉంటే మంచిది. తర్వాత గుర్తుపెట్టుకోండి, మీరు చక్కగా దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మీ రాశిని బట్టి మీరు అభిషేకం చేసుకోండి. ఇలా గనక చేస్తే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా మీరు నీళ్ళల్లో విభూతిని వేసి కూడా మీరు అభిషేకం చేయవచ్చు. లేకపోతే నీళ్ళల్లో 2 చుక్కల పాలను వేసి కూడా అభిషేకం చేయొచ్చు. జలంతో అభిషేకం చేస్తే శివుడు మనల్ని అనుగ్రహిస్తాడు, ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఈరోజు తప్పకుండా మన ఇంట్లో లక్ష్మీదేవి కూడా పూజించుకోవాలి. అమ్మవారిని ఆరాధించాలి. పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమ్మవారికి దీప ధూప నైవేద్యాలతో పూజ చేయాలి. అమ్మవారి ఫోటో క్లీన్ చేసుకుని అమ్మవారికి కుంకుమ, పసుపు, గంధంతో బొట్టు పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత 5 మందార పువ్వులు లేదా గులాబీ పూలను సమర్పించండి. గ్రహణం వదిలిన తర్వాత దీపం పెట్టుకోండి. రావి ఆకుపైన కానీ లేదా తమలపాకు పైన కానీ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. లేకపోతే మనకి తామరాకు ఉంటుంది కదా, తామరాకు పైన కూడా చేసుకోవచ్చు. మూడు పక్కల కూడా మనం బొట్టు పెట్టుకొని ఆకు పైన ప్రమిద పోసి ఆవునూతిని వేసి రెండు ఒత్తులు ఒక్కటిగా చేసి దీపారాధన చేసి దీపంలో యాలకు వేసుకొని చేస్తే సంపాదన పెరగడానికి అవకాశం ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల అమ్మవారికి ఇలా దీపం పెట్టండి. దీపం లక్ష్మీదేవి స్వరూపం, మన జ్ఞానాన్ని పెంచుతుంది, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. దీపం లేని ఇల్లు నరకంతో సమానం కాబట్టి ఖచ్చితంగా దీపాన్ని పౌర్ణమి రోజున పెట్టుకోండి. ఉదయం సాయంత్రం రెండు పూటలా స్నానం చేయండి, దీపారాధన చేయండి. తర్వాత ఈ పరిహారం చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఈ పరిహారం రాత్రి 12 లోపు చేసుకోవచ్చు. ఒక చిన్న ప్లేట్ తీసుకోండి. ఆ ప్లేట్లో ఏంటంటే అర స్పూను ఆవాలు, అర స్పూను నల్ల నువ్వులు, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, పసుపు, 2 రూపాయల బిళ్ళ పెట్టాలి. నల్ల నువ్వుల ప్లేస్లో కళ్ళు ఉప్పును కూడా యూజ్ చేయొచ్చు. కొంతమందికి అవి దొరుకుతాయి, కొంతమంది దగ్గర ఉండవు కదా. నల్ల నువ్వుల ప్లేస్లో రాళ్ళ ఉప్పు ఒక స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టి మన గ్యాస్ పై మీద పెట్టుకోవాలండి. గ్యాస్ స్టవ్ మీద పెట్టుకోవటం వల్ల ఏంటంటే మన ఇంటిలో మనకి తెలియకుండా చెడు మొత్తం మన నార్మల్గా మన ఇంట్లో చెడు వంటగదిలోనే ఉంటుందండి. ఎందుకంటే మనం తినేవన్నీ వంటగదిలోనే ఉంటాయి. కొంతమంది షింక్ నిండిపోతుంది, అక్కడ ఏంటంటే దుర్వాసన వస్తుంటుంది, అయినా కూడా దాన్ని క్లీన్ చేసుకోకుండా అలానే ఉంచుతారు. కొంతమందికి టైం లేక వదిలేస్తారు. గ్యాస్ స్టవ్ మీద పొంగిపోవడము, అలాగే అన్నం పడిపోవడం, కూర వంగితే మొత్తం కూడా సగం కింద మీద వేసుకోవటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ మనం ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, గ్యాస్ స్టవ్ని నీట్గా ఉంచాలి. శుచిగా శుభ్రంగా ఉంటుందో మన వంటగదిలోనికి చెడు అంత రాదు, అంత ఆకర్షించదు. అదే మనం ఎక్కడ పడితే అక్కడ చిందర వందరగా వేసామనుకోండి, మన ఇంట్లోనికి చెడు వస్తుంది. ఇలానే జ్యేష్ఠాదేవి తిష్ట వేసి కూర్చుంటుంది, అక్కడ క్రిమి కీటకాలు అనేవి ఏర్పడతాయి. అలా ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, తల్లి ఇష్టపడదు. అందుకే క్లీన్ చేసుకుంటూ ఉండండి, నీట్గా పెట్టుకుంటే. ఒకవేళ కడిగేంత కంచాలు అంత టైం మనకి లేకపోతే పక్కన పెట్టేయండి. అలా షింక్లో మాత్రం వేసి పెట్టకండి. దానివల్ల ఏంటంటే ఇంట్లో కాక్రోచెస్ అనేవి, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అనేవి, క్రిమి కీటకాలు అనేవి రావడం అనేది జరుగుతుంది. ఇలా రాకుండా ఉండాలి అంటే తిన్న తర్వాత కంచాలనైనా సరే చేసుకోండి, పక్కనైనా పెట్టుకోండి, కానీ సింక్ పడేసేసి పాడు చేసుకోకండి. అండ్ మన వంటగదిలో చెడు ఉండేటువంటి సంకేతాలు మనకి ఇలా తెస్తాయి. మనం కూర చేస్తాం, కూర చేసినప్పుడు ఆ కూర రుచిగా ఉండదు. ఎంత మంచిగా చేసినా కూడా దానికి రుచి ఉండదు. ఎందుకు ఇలా ఉంది అని అనుకుంటుంటాం. కానీ కారణం ఏంటంటే మన ఒంటిలో ఉండే జ్యేష్ఠాదేవి వల్ల కూరలు పాడవుతాయి. పొయ్యి మీద ఏదైనా పెడితే త్వరగా పాడైపోతుంది, పాలు కానీ అని పొంగిపోతుంది, పదే పదే అన్నం మాడిపోతుంది. ఇవన్నీ కూడా సంకేతాలు జ్యేష్ఠాదేవికి సంబంధించినవి. కాబట్టి జ్యేష్ఠాదేవి మన ఇంటిలో నుంచి తొలగించుకోవాలి. మన ఇంటిలో నకారాత్మక శక్తి ఉంటుంది కదా, దాన్ని మనం తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ మీద ఇది పెట్టుకోండి. ఈ పరిహారం ఈ సమయంలోనే చెయ్యాలి, చేస్తే ఫలితం వస్తుందని కాదు, ఈ సమయంలో చేసినా ఫలితం రావడం అనేది ఖచ్చితంగా చూస్తాము, చూసి ఆశ్చర్యపోతాం. చాలా చిన్న పరిహారం, ఫలితం బాగుంటుంది కాబట్టి ఇలా చేయండి. ఇలా గ్యాస్ స్టవ్ మీద పెట్టినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా దాని మీద ఎలాంటి మూటలు పెట్టట్లేదు కదా, కాబట్టి పరమ పవిత్రవంతమైనవి, శక్తివంతమైన, మంగళకరమైన వస్తువులు అమ్మవారు ఇష్టపడేటువంటివి కాబట్టి ఈ వంటగదిలో ఉండే చెడుని లాగేస్తాయి, తీసేసుకుంటాయి, జ్యేష్ఠాదేవిని బయటకు పంపిస్తాయి, అలానే ఇల్లు బాగుండేలా చేస్తాయి. వంటగది బాగుంటే మన ఇల్లు బాగుంటుంది, అలా మన ఇల్లు మనకు అనుకూలిస్తుంది. వంటగది బాగోకపోతే ఎన్నో సమస్యలు క్రియేట్ అవుతాయి. ఇల్లు ఎంత బాగుంటే లక్ష్మీదేవి అంత ఇష్టపడుతుంది. అందుకే కొంతమందిని చూస్తాం కదా, వారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు మంచి స్మెల్ వస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకు అంటే వారు అలా మెయింటైన్ చేస్తారు. కానీ మనకి సమయం లేక చేసుకోలేక వదిలేస్తాం బద్ధకంగా. సో బద్ధకంగా వదిలేకుండా చక్కగా నీట్గా చేసుకోండి. ఇలా చేసుకుని ఫలితాన్ని పొంది జీవితాన్ని మార్చుకోండి. నైట్ అంతా పెట్టేసి ఉదయం లేచిన తర్వాత రూపాయి బిళ్ళను దానం చేయండి. అందులో ఉండే ఆవాలు, ఉప్పు, నువ్వులు, కుంకుమ, పసుపు చెట్టు మొదటిలో కానీ ఎక్కడైనా సరే కాలువ ఉంటే దానిలో పడేయచ్చు. ఈ విధంగా చేయటం వల్ల మన ఇంట్లోంచి శాశ్వతంగా జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. పౌర్ణమి రోజును ఖచ్చితంగా చేయాల్సిన పరిహారం అని చెప్పబడుతుంది పురాణాల ప్రకారం. ఈ పరిహారం ఆచరించండి, సరిపోతుంది, మంచి ఫలితం చూడొచ్చు. తర్వాత ఏంటంటే పౌర్ణమి శక్తివంతమైంది కదండి, అందువల్ల ఈరోజు ఇంట్లో బియ్యం డబ్బాలు ఇది ఒకటి వేయండి. బియ్యం డబ్బాలో ఇది వేస్తే లక్ష్మీదేవి సంపదతో మన ఇంటికి వస్తుంది, సంపదను అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మనకి ఎనలేని సంపద వస్తుంది. మనకి పూర్వకాలంలో పూర్వీకులు పెద్దవారు కావచ్చు చెప్పిన మాటలండి ఇవన్నీ. ఎందుకంటే పౌర్ణమి తిథి రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇది వేస్తారో వారికి తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడం జరుగుతుంది. బియ్యం చంద్రకారకం కాబట్టి బియ్యం డబ్బాలో ఇది వేసి పెట్టుకోవాలి. నిరంతరం మన ఇంట్లో డబ్బు కొరత ఉండకూడదు, బియ్యానికి కొరత ఉండకూడదు. తిండి మూడు పూట్ల తినాలి, డబ్బు ఉండాలి. అలా ఉంటే మంచిది కదా ఎవరికైనా సరే. అన్నం కావాలి, డబ్బు కావాలి, ఇది ఉంటే మానవ జీవితం. వీటి కోసమే మన తపన, కష్టపడుతుంటాం. కాబట్టి ఇంటి బియ్యం డబ్బాలు ఇది ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుంది. ఏం లేదు, ఒక 11 రూపాయలు తీసుకుని వాటిని మూటలా పెట్టుకుని చిటికిడి కుంకుమ పసుపు వేసి ఆ డబ్బును మీరు బియ్యం వేసుకుని డబ్బాలో దాచిపెట్టుకోండి. ఇలా దాచిన ఈ డబ్బును వారం రోజులకు ఒకసారి 11 రూపాయలు చిల్లర నాణాలు తీస్తూ వేస్తూ ఉండండి. మనం డబ్బాలో పెట్టుకున్న చిల్లర నాణాలను దానం చేయండి, లేక పిల్లలకి ఇచ్చేసేయండి. లేకపోతే ఆ డబ్బుతో ఏదైనా వస్తువు తీసుకోవచ్చు. డబ్బుతో కొబ్బరికాయ కొని కూడా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు శుక్రవారం కానీ మంగళవారం కానీ ఆ డబ్బుతో కొబ్బరికాయ కొనుక్కొని తెచ్చుకొని కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇలా కూడా ఆ తల్లి సంతోషించి ఐశ్వర్యం ఇస్తుంది. బియ్యం అన్నపూర్ణాదేవి కదండి, ధనాన్ని అన్నపూర్ణాదేవిగా భావిస్తాం. చాలా వరకు ఈ నియమాలు పాటించం కాబట్టి కొంతమంది స్థితిగతి బాగాలేక రోజువారీ తెచ్చుకుంటారు. కొంతమంది వారం రోజులైనా బియ్యం ఉండవు. కొంచెం వారు అలా వారి జీవితాన్ని సాగిస్తాం. పేదవారిని చూస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించాలి. ఇలాంటి చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల మన జీవితం మారిపోతుంది, మనకి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు ఈ పరిహారాలు చేయండి. మంచి నీరు, మంచి రోజులు అనేవి వస్తాయి. ఈరోజు ఆకాశంలో మనకు అద్భుతం జరుగుతుంది. ఆకాశంలో ఎప్పుడూ లేనంత పెద్దగా చంద్రుడు కనిపిస్తాడు. గ్రహణం కాబట్టి చాలా వరకు కూడా రాదు, కానీ నైట్ చంద్రుడు బాగా వెలుగుతూ మంచిగా కనిపిస్తాడు. అలాంటి సమయాల్లో మనం ఈ పరిహారం చేయాలండి. ఇది మన గంటలోనే జాతకం మార్చుకోగలుగుతాం. జాతకంలో ఉండే దోషాలు, పాపాలు, మనం తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు అవన్నీ కూడా చేస్తాయి కదా, వాటి వల్ల కూడా మనం సఫర్ అవుతుంటాం కదండి. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి, మీ సుడి తిరిగిపోతుంది. ఈరోజు తప్పనిసరిగా చంద్రుణ్ణి దర్శించండి. చంద్రుణ్ణి చూసి మీరు ఏది కోరినా నెరవేరుతుంది. చంద్రుడు మన కోరికను నెరవేరుస్తాడు, జాతకాన్ని మారుస్తాడండి. అలానే మనకి ఇబ్బంది లేకుండా చేయడానికి కూడా ఉపయోగపడే పరిహారం. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే పాలు, బెల్లం, అటుకులు వీటిని ఒక చిన్న ప్లేట్లో పెట్టుకొని ఇవన్నీ తీసుకుని ఒక గ్లాసు పాలైనా, అర గ్లాసు పాలైనా, ఒక గుప్పడ అటుకులు, అలా కాకుండా చిన్న అంగుళం బెల్లాన్నైనా తీసుకోండి. ఎవరికైతే మానవ జీవితంలో డబ్బు సమస్య, జాతకం బాగాలేదు, ఇబ్బంది, మేము ఎంత కష్టపడినా ఇవన్నీ మాకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి, బాధలు కలుగుతున్నాయి అనుకుంటారు కదా. అలాంటి వారు ఈరోజు సాయంత్రం సంధ్యా సమయం దాటిన తర్వాత చంద్రకాంతి ఎక్కువగా వస్తుంది, చంద్రుడు పెద్దగా కనిపిస్తాడు కదా. కనిపించినప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా చక్కగా ప్లేట్లో పెట్టుకుని చంద్రుని వెలుతురు పడే ప్లేస్లో, చంద్రుని కిరణాలు పడే ప్లేస్లో ఆ ప్రదేశంలో ఒక 13 నిమిషాల పాటు పెట్టుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఆ వస్తువులకు బలం పెరుగుతుంది, అలానే ఆ వస్తువులకు చాలా శక్తి వస్తుంది. ఆ కిరణాల ఎఫెక్ట్ అనేది ఆహారంపై పడుతుంది. అలా పడినప్పుడు మానవులు మనం స్వీకరించినప్పుడు మానవ శరీరం చాలా శక్తివంతంగా మారుతుంది, శరీరం శుద్ధి అవుతుంది, శరీరంలోని మలినాలన్నీ బయటకు పోతాయి, అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. తర్వాత వాటిని మనం పాయసంగా స్వీకరించవచ్చు, లేదంటే ఏదైనా సరే ఎలాగైనా సరే మనం తీసుకోవచ్చు. పాలలో బెల్లాన్ని కలిపి అటుకులు వేసి డైరెక్ట్గా కూడా తినచ్చు. లేదు అంటే ఏదైనా సరే మీకు తోచింది మీరు చేసి తినచ్చు. కానీ అప్పటికప్పుడు చేసుకోవాలండి. అలా చేసినట్లయితే జీవితం, జాతకం, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. అద్భుత ఫలితాన్ని చూస్తారు. మీ శరీరం అనేది వజ్రంతో సమానంగా మారుతుంది. శరీరం శుద్ధి అయిపోవడానికి మంచి పరిహారం అండి. ఇది ఏంటంటే మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడింది, ప్రతి పౌర్ణమికి జాతక దోషాలు ఉన్నవారు, గ్రహ దోషాలు ఉన్నవారు, అలానే గ్రహాలు అనుకూలించట్లేదు అనుకునే వారి పరిహారం చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా మీరు ఇలా ఆచరించడం వల్ల స్థితిగతి మెరుగుపడడమే కాక అన్ని విధాలుగా కలిసి వస్తుంది. జాతకం బాగాలేనప్పుడు పరిశీలన చేయించుకుంటాం, జాతకం రాళ్ళు రత్నాలు ధరిస్తూ ఉంటాం. అలా ధరించే స్తోమత మనకి లేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అలా లేనప్పుడు చంద్రుణ్ణి, కాంతి లేని వస్తువులను తీసుకొని వాటిని మనం స్వీకరిస్తే మనకు అంతే ఫలితం వస్తుంది. అలానే సెకండ్స్లో మన ఫలితం పొందడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించండి. పరిహారం అనేది మంచి పరిహారం. మన జాతకాన్ని తీర్చిదిద్దుకోవడానికి, సరి చేసుకోవడానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. పాలు, బెల్లం చంద్రకారకమైనవి, ఇవన్నీ చాలా శక్తివంతమైనవండి. ఇలా చంద్రుడు గ్రహించినప్పుడు మనకి మంచి ఫలితాలు వస్తాయి. తిన్నప్పుడు శరీరంలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. దాని యొక్క రేడియేషన్ మన శరీరంలోకి ప్రవేశించి మంచి జరిగేలా చూడడానికి ఈ యొక్క పరిహారం మనకి బాగా ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుందండి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది. అటుకులు కావచ్చు, పాలు కావచ్చు, బెల్లం పాలు దైవానికి చాలా ఇష్టం. అటుకులు కూడా మానవ జీవితంలో ఉండేటువంటి సమస్యలు తీర్చడానికి ఉపయోగపడతాయి. చూడడానికి తెలుపు రంగులో ఉంటాయి కాబట్టి ఇవి కూడా చంద్రకారకంగా భావిస్తారు. ఇలా చంద్రకారకంగా భావిస్తారు కాబట్టి మంచి మేలును చేస్తాయని చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఇలా తెచ్చుకొని కొద్ది కొద్దిగా తెచ్చుకొని కూడా ఇలా పరిహారం చేసే ఫలితాన్ని పొందండి. జీవితం మార్చుకోండి. జీవితంలో ఉండే జాతక సమస్యలను తొలగించుకోండి. అష్టైశ్వర్యాలను పొంది మీ రోజు చేసే పరిహారాలన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. కోటి రెట్ల పుణ్యఫలాన్ని లభిస్తాయి. ఆచరించి ఫలితాన్ని పొంది మీకు ఉన్న ఇబ్బందులను తొలగించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.